ఆయన కేకలు వేసినాడు, ప్రభువా ప్రభువా అని కేకలు వేసినాడు, గొప్ప కేకలు వేసినాడు. అప్పుడు కానీ ఆయన వినలేదంటారా? అదేమి కాదండి. మనం ఇంట్లో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నెమ్మదిగా ప్రార్థన చేసినా, గట్టిగా ప్రార్థన చేసినా, ఎలుగెత్తు ప్రార్థించినా ఆయన వింటాడు. ఆయన మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు, మనం ఆరాధించే దేవుడు చాలా మంచి దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంత మంచి దేవుడైనప్పటికీ కూడా నా దేవుడు, నా ప్రభువు, నా యేసు క్రీస్తు ఆయన గొప్ప శబ్దంతో కేకలు వేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన తండ్రి ఒక్కసారి ఆయన యొక్క క్యారెక్టర్ను కనుక, ఆయన ప్రవర్తనను కనుక, ఆయన అంత సమస్తాన్ని కూడా మనము గమనించినట్లయితే ఆయన ఎటువంటి వాడు మనకు తెలుస్తుంది. ప్రభువారు ఆ యొక్క అపొస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీల రాసినటువంటి గ్రంథములో చెప్తున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును. ఏంటి మనస్సు? What is that? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, ఏ మనస్సుది? ఏ మనస్సు అండి? ఒక్కసారి మనం ఆలోచించండి. ఏ మనస్సు? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నిజంగా ఆ వాక్యం యొక్క అంతర్భావాన్ని కనుక మీరు గ్రహించినట్లయితే మీరు ధన్యులే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, ఏ మనస్సు అండి? నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. క్షమాపణ ముందుగా చెప్పారు కదా, ప్రభువా వీరు ఏం చేస్తున్నారు? అంత ఈజీ కాదండి. మిమ్మల్ని ఎవరైనా చిన్నగా దూషించినట్లయితే మీరు వారిని క్షమిస్తారా? మిమ్మల్ని ఎవరైనా చోటుని కానీ ఎక్కడ కానీ ఎవరైనా దూషించినట్లయితే, అది మీ చెవుల్లో పడినట్లయితే మీరు క్షమించగలరా? నెవర్. అటువంటి మీరు అంత ఈజీగా మనం ఇక్కడ చెప్పేస్తున్నామంటే మరి అది ఎంతవరకు? ప్రభు అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, క్షమాపణ మనస్సు, ఈ మనసు మీరును. దేవునికి స్తోత్రం. మనం ఈ ఒక్క క్యారెక్టర్ కనుక, ఈ యొక్క లక్షణం కనుక మనం కలిగి ఉంటే దైవపుత్రులమే. హల్లెలూయా. మీరు దైవములని మీకు తెలియదా?
కీర్తన రాసినటువంటి గ్రంథంలో ఏం రాయబడి ఉంది? మీరు దైవములు, మీరు దైవములు, మీరు దైవములు, మీరందరూ దేవుళ్ళే, మీరు దైవ కుమారులే. అక్కడ రాయబడి ఉందండి లేదా? లేకపోతే నా సొంత మాట వ్రాయబడి ఉందా లేదా? మీరు దైవ కుమారులని నేను చెప్తున్నాను అంటున్నాడు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ కుమారులైన మీరు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండలేరా? కలిగి ఉండలేరా? మరి మీరు కలిగి ఉన్నట్లయితే మీరు దైవ కుమారులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు వారు అంటున్నారు, దేవా నా యొక్క ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. దయతో చూడండి ఇంకా ఏం రాయబడి ఉందో. కీర్తన రాసిన గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనంలో ఏం రాయబడి చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం దైవములు, దైవ భక్తులు వారి యొక్క ప్రవచనాల ద్వారా, ప్రొఫెసీల ద్వారా తెలియపరిచిన దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి 31:5 ఏం రాయబడి ఉందో. నా ఆత్మను అది ఎప్పుడో చెప్పటండి, అది ఎప్పుడో చెప్పటండి. ఆయన దావీదు గారండి. నో, దావీదు గారు కూడా ఆత్మే. నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను అంటున్నాడు ఇక్కడ. అక్కడ అంటున్నాడు నా ఆత్మను అప్పగిస్తున్నాను అంటున్నాడు భక్తుడైన దావీదు. దావీదు ఎవరండి? ఆయన ఆత్మ. యిర్మీయా ఎవరండి? ఆయన ఆత్మ. యెషయా ఎవరండి? ఆయన ఆత్మ. ఏలియా ఎవరండి? ఆత్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమందరూ కూడా ఎవరండి? ఆత్మలము. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అక్కడ అంటున్నాడు 31:5లోని, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయతో చూడండి, యెషయా రాసినటువంటి గ్రంథము 53వ అధ్యాయము 12 వచనంలో చూడండి ఏం రాయబడిందో. 12 వచనం మూడో మాట, మూడో లైన్ చూడండి. మూడో లైను, ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును అది దారపోస్తాడండి. ఆయన బలవంతంగా ఇవ్వలేదు.
ఆయన తన స్వశక్తితో, తన చిత్తముతో, చిత్తానుసారం మన కొరకు, మన పాపముల కొరకు ఆయన తన ప్రాణాన్ని ధారపోస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయతో చూడండి, మార్కు రాసినటువంటి 15వ అధ్యాయము 37 వచనము 38 వచనం చూడండి. 37, 38. అంతటా యేసు గొప్ప కేక వేసి ఆ ప్రాణము విడిచిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను. అంతేకాకుండా ఈ లూకా రాసిన గ్రంథము 24వ అధ్యాయం రాయబడిందంటే, అప్పుడు రమారమి మధ్యాహ్నం ఆయను, అది మొదలుకొని 3 గంటల వరకు, అంటే 12 గంటల నుండి 3 గంటల వరకు ఎలా ఉందండి? చీకటి. చీకటే కాదు, ఇంకా ఏముంది? వేడి. సూర్యుడికి అయితే చీకటి కమ్మింది, కానీ మిట్ట మధ్యాహ్నం అండి అది. మిట్ట మధ్యాహ్నం 12 గంటలే ఎలా ఉంటుంది? మనం ఇక్కడైతే అసూరు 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 అంటున్నాం, చాలా చెమటలు పెట్టేస్తున్నాం, తర్వాత డ్రింక్స్ తాగేస్తున్నాం, ఇష్టానుసారంగా వాటర్ తాగేస్తున్నాం. మరి అక్కడ దేవుడికి మనకు డ్రింక్స్ ఇచ్చిన ఆయనకి, బ్రాందీ ఇచ్చిన ఆయనకి, ఇంకా విస్కీ ఇచ్చిన ఆయనకి, ఇంకా ఏమి ఇవ్వాలి మరి? అన్నీ ఇవ్వాలి కదా మరి. అక్కడ ఏమి ఇచ్చారు? చిరక ఇచ్చారండి. చిరక, చేదు చిరక ఇచ్చినారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మనుషులకి మనసు ఎలా వచ్చిందండి? ఆ మనుషులకి మనసు ఎలా వచ్చింది? ఆ హృదయం ఎలా వచ్చింది చిరక ఇవ్వాలని? కానీ ఆ చిరకను ఆయన తీసుకున్నాడా? నో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మి. ఎన్ని గంటలండి? 3 గంటలు. 1 గంట కాదు, 2 గంటలు కాదు, 3 గంటల వరకు చీకటి కమ్మిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీకటి అంటే ప్రభువారు 3 గంటలు చీకటిలో ఉన్నాడు. 3 గంటలు, 9 గంటల నుంచి 12 గంటల వరకు వెలుగులో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వెలుగులో ఉన్నాడు. ఆ వెలుగులో ఉండి చక్కగా 3 మాటలు ఆడాడండి ఆయన. 3 మాటలు, మంచి మాటలు, అమూల్యమైన మాటలు, 3 మాటలు ఆయన పలికాడు వెలుగులో. మిగిలిన మాటలు చీకటిలో పలికాడు ఆయన.
దేవుని నామమునకు స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభువందు ప్రియులారా, మన దేవుడు అలాంటి ఇలాంటి దేవుడు కాదు. మన దేవుడు కరుణామయుడు, ప్రేమామయుడు, దయామయుడు, అత్యంత కృపాభరితుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం, అటువంటి దేవుని మనం ఆరాధిస్తున్నాం, అటువంటి దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు ఎటువంటి బలహీన పడవద్దు, మీరు ఎటువంటి నిజంగా అనాలోచితంగా ప్రార్థన చేయొద్దు. దేవుని నామమునకు మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన నామమును కృతజ్ఞతలు చెల్లించి ఆయన్ను ప్రార్థించినట్లయితే దేవుడు తప్పనిసరిగా మన యొక్క ఆశల్ని, మన కోరికల్ని అన్నీ కూడా ఆయన తీరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉందో. తర్వాత ఏమైందంటే సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయము తెర, గర్భాలయము తెర ఎక్కడుందండి ఇది? ప్రభువుని శిలువ ఎక్కడ వేశారు? గొల్గొతా కొండ మీద వేశారు ఆయన శిలువ. మరి ఈ గుడి ఎక్కడుంది చెప్పండి? ఈ గుడి ఎక్కడుంది? చాలా దూరంగా ఎక్కడో ఉంది. అక్కడ ప్రభువుని ఎప్పుడైతే సిలువ వేశారో, దేవుడు తన ఆత్మను ఎప్పుడైతే అప్పగించుకున్నాడో వెంటనే ఇక్కడ తెర చిరిగింది. ఆ తెర కనుక చిరగకపోతే మనలాంటి వాళ్ళకి దారి లేదు, విముక్తి లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ తెర చిరిగిపోయింది కాబట్టి మీరు మేము అందరము ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి రాగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి ఎంత శ్రమ పడవలసి వచ్చింది నా తండ్రి, నా ప్రభు అయిన యేసు ప్రభు క్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఎంత అద్భుతమైన కార్యం జరిగిందో చూడండి. సిలువ ఎక్కడో వేస్తున్నారు ఆయన్ని, గుడి ఎక్కడో ఉంది, ఎక్కడో కింద ఉంది గుడి. ఆయన పైన గొల్గొతా, ఆ పైన కొండ మీద ఆయన్ని సిలువ వేస్తున్నారు. ఇక్కడ తెర చిరిగిపోయింది. ఆ తెర చింపడం మామూలు మాట కాదండి. ఆ తెర చిరగదు అసలని, మానవుల వశమే కాదు. అటువంటి తెర ఆ దేవుని ఆ పిలుపుకి, అక్కడ ప్రభువుకి ఆ యొక్క ఆత్మను అప్పగిస్తున్నప్పుడు ఇక్కడ తెర చిరిగిపోయింది, మధ్యకి చిరిగిపోయింది. ఎందుకంటే అందరూ కూడా మనము ఆ దేవాలయ గర్భగుడిలోనికి ప్రవేశించు నిమిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. ఏసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా?
ఈ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? జలమూల శబ్దము, జనమూల శబ్దము, బలమైన ఉరుములతో, జనమూల శబ్దము, జలమూల శబ్దము, బలమైన ఉరుములతో, జనమూల ఉన్నాను ఉందమా? ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా.